హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల పదహారు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మంగళవారం మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అండి ఇవాళ అయితే మాత్రం తొమ్మిది వేల ఏడు వందల బస్తాలు వచ్చానండి. ఏదైనా దిగుమతి అయితే కొంచెం తక్కువ వచ్చాను ఇవాళ మార్కెట్ యార్డ్కి అయితే మాత్రం. అలాగే మన మార్కెట్ యార్డ్లో శాంపిల్స్ దాదాపుగా అరవై టు అరవై ఐదు వేల వరకు శాంపిల్స్ పెట్టుంటారు ఇవాళ. అరైవల్స్ అరవై నుంచి అరవై ఐదు వేలు ఏసీ శాంపిల్స్ పెట్టున్నారు. ఒక పక్క దిగుమతులు వచ్చేసరికి అయితే పదివేలు లోపే పదివేలు వరకు వచ్చాయి కదా. స్టాకులు వచ్చేసరికి ఇరవై టు ముప్పై వేలు స్టాకులు ఉంటాయి. నిన్న మొన్న శాంపిల్స్ ఇవన్నీ కూడా అయ్యి ఒక దాదాపు ముప్పై వేల వరకు ఉంటాయండి. ఏదైనా కానీ లక్ష లక్ష పైనే ఉంటాయి శాంపిల్స్ ఇవాళ మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే. మార్కెట్ వచ్చేసరికి స్టడీ అండి, స్టడీ నిన్నట్లానే జరిగింది. కాకపోతే కొన్ని క్వాలిటీలు ఏదైనా బాగానే జరుగుతున్నాయి ఏదైనా కానీ. వీడియో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అండి. ముందుగా ఒక లైక్ మాత్రం చేయండి అన్న, చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన ఛానల్ సపోర్ట్గా ఉంటుంది ఏదైనా కానీ. ఈరోజు మన మార్కెట్ యార్డ్లో డీడీలు చూశానండి. ఆల్రెడీ వీడియో తీసా పెట్టా చూడండి. డీడీలు ఎక్కువగా ముప్పై టు ముప్పై ఐదు రూపాయలు ఎక్కువగా జరిగినాయండి. మీడియం బెస్ట్లు బెస్ట్లు అంటే నలభై నలభై ఐదు రూపాయలండి. ఎక్కువగా డీడీల విషయానికి వచ్చేసరికి తెలపర లేకుండా ఉంటే నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై రూపాయల దాకా అయితే జరుగుతున్నాయి. తెలపర ఉండకూడదు, బాగుండాలి. నూట దాని లెక్క బాగుంటేనే ఆ నూట యాభై రూపాయలు టాప్ వరకు వేస్తున్నారు. అంతకు మించి అయితే మార్కెట్ యార్డ్లు ఎక్కడా కనబడలేదు. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేర రకాలు నూట ఇరవై నుంచి ముప్పై ఐదు నలభై ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే నూట నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయండి మార్కెట్ యార్డ్లో మాత్రం టూ సెవెన్ త్రీ కుబేర్లు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బేడగా ఈ రకాలు కూడా నూట ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయలు వేస్తున్నారు. ఇంకా బాగుంటే నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఆర్మూరు ఆర్మూరు మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి నూట పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఎక్కువగా జరుగుతుంది. బాగు నూట పదిహేను నుంచి ఇరవై ఎక్కువ జరుగుతుంది. మంచి కాయలు ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇంకా బాగుంటే ఇరవై ఆరు రూపాయలు టాప్. అంత మించి అయితే మార్కెట్లో మాత్రం ఏదైనా ఇవాళ కనబడలేదు ఏదైనా కానీ. క్వాలిటీలు మెయిన్ ఏంటంటే డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదు, లేవు అంటున్నారు. నెక్స్ట్ అలాగే క్లాసిక్ క్లాసిక్లు వచ్చేసరికి నూట పది నుంచి ఇరవై ఇరవై ఐదు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే నూట ముప్పై రూపాయల దాకా జరుగుతున్నాయి. మరి బాగున్నది ఏందిరా ఏందిరా మీడియాలు మీడియం బెస్ట్లు మీరు చెప్పుకున్న దానికన్నా బాగుంది బాగాలేదంటే మీకు అర్థమవుద్ది. ఒకటి మీకు చాలా మందికి నెంబర్ ఇచ్చి తప్పు చేసి అనిపిస్తుంది. ఒకటి దాదాపు నా దగ్గర నలభై మంది నెంబర్లు గ్రూప్లో పెట్టాను. వాళ్ళు ఎవరు ఫోన్ చేయరండి, చాలా మంచిదే, నాకు ఇబ్బంది లేదు వాళ్ళ వల్ల. కాక కొందరు ఉన్నారు వీడియో చూడరు, అన్న ఫోన్ చేసి అయ్యాట జరిగినాయి ఈ ఆట జరిగినాయి అన్న, నేను ఖాళీ కూకున్నాను కాదన్నా, పని చేసుకునేవాడిని కదా, పని చేసుకున్నప్పుడే మీరు ఫోన్ చేస్తున్నారు, ఏం చేస్తాం అట్లా. మీకు కొంతమందికి అర్థమవుతుంది చెప్పిన, కొంతమంది అర్థం చేసుకునే ఉన్నారు, చూసి మెదలకని ఉంటారు, కామెంట్ చేస్తారు, అది మంచిది. కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది, మీకు నేను రిప్లై ఇస్తా కొద్దిసేపు అటు ఇటుగా పని అయిపోయి నాకు చూసుకొని. అంతేగాని నాకు కొంతమందికి అనిపిస్తుంది ఎందుకు రా బాబు ఇలా నెంబర్లు ఇచ్చి అనిపిస్తుంది. రోజు ఫోన్ చేసి అయ్యాట జరిగినాయి ఈ ఆట జరిగినాయి అంటున్నారు.
వీడియోలో చెప్తున్నాను కదా అన్న, చూడొచ్చు కదా, నేను పని చేసుకున్నాను కదా, ఖాళీ కూకున్నాను కదా కదా ఓకే ఏమనుకోవద్దన్న, తప్పు ఉంటే క్షమించండి. అయితే ఈరోజు మన మార్కెట్ యార్డ్లో త్రీ ఫోర్ వన్ నూట ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై ఎక్కువ జరుగుతుందండి. ఎక్కడో మంచి క్వాలిటీలు ఉంటే నలభై ఐదు నుంచి యాభై, ఇంకా బాగుంటే సుపీరియర్లు ఉంటే యాభై ఐదు రూపాయలు ఇవాళ మార్కెట్ అయితే మాత్రం. పోయిన వారం మీద ఈ వారం ఏదైనా సీడ్ రకాలు పోయిన వారంలో బాగున్నాయి, ఈ వారంలో కొద్దిగా డౌన్లో కనబడ్డాయి. అలాగే మార్కెట్ యార్డ్ వచ్చేసరికి బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసరికి కూడా నూట ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై రూపాయల కామన్ రేట్గా జరుగుతుందండి. బెస్ట్ రకాలు యాభై, డీలక్స్ రకాలు యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది రూపాయలు ఎక్కువ అండి. ఏదైనా అరవై కనబడలే, అరవై లోపే కొందరైతే యాభై ఐదే చెప్తున్నారు. యాభై ఎనిమిది రూపాయల దాకా అయితే ఇవాళ జరిగింది మార్కెట్ వచ్చేసరికి. ఎందుకంటే మనది ఏ రోజు రిపోర్ట్ ఆ రోజు, నిన్న మరి అరవై రూపాయలు చెప్తున్నారు అబ్బాయి అయితే నిన్న రేట్ అది, ఇవాళ రేట్ ఇది వచ్చేసరికి. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి నూట ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై, ఇంకా బాగుంటే నలభై ఐదు, ఇంకా డీలక్స్ ఉంటే యాభై రూపాయలు టాప్, అంత మించి లేదండి. ఈ రకాలల్లా వచ్చేసరికి కూడా నేను టెలపర్ లేక నున్న కాయలే మీకు చెప్తున్నాను. వీటిలో మీడియాలు వచ్చేసరికి అంటే పదివేలు నుండి జరుగుతుంది, అది మీకు తెలిసిన రేటే. తొమ్మిది వేలు, పదివేలు, పదిన్నర, పదకొండు వేలు కూడా వేస్తున్నారు. వాటి లింక్ మీకు చెప్పలే, మరి ఇంకా వాటి గురించి ఇంక తెలిసిందే కదా మీకు అని. నెక్స్ట్ అలాగే సింజెంటా, ఈ సింజెంటా బ్యాడ్ వచ్చేసరికి పన్నెండు వేలు నుంచి పదమూడున్నర నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుంది. ఇంకా బాగుంటే నలభై ఐదు రూపాయలు. మరి ఇవాళ ఒక దగ్గర నూట యాభై రూపాయలు వేసామన్నారు, మరి తర్వాత ఇంకేమైనా తగ్గిందేమో చెప్పలేము, నేను చూడలేదు. ఇద్దరు ముగ్గురు అడిగితే తమ్ముడు ఒక దగ్గర మాత్రం డీలక్స్ ఉన్నాయి సుపీరియర్ నూట యాభై వేసామన్నారు సింజెంటా బ్యాడ్కి అయితే మాత్రం. ఓకే ఉంటే ఆ రేట్ అయితే జరుగుతుంది, అది కామన్ మరి మీకు తెలిసిందే కదా. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి మార్కెట్లో పన్నెండు వేలు నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర ఎక్కువ జరుగుతుందండి. డేలా డీలక్స్ వచ్చేసరికి పదిహేను నుంచి పదిహేనున్నర దాకా మార్కెట్లో వేస్తున్నారు, నూట యాభై ఐదు రూపాయల దాకా టాప్లో జరుగుతున్నాయి. వీటిలో ఈ ఏం చెప్పే రకాలల్లా బియ్యప్పల్లో రంగులు బాగుంటే పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఒక ఆయన సూపర్ టెన్ అన్న సూపర్ టెన్ డీసీ క్వాలిటీ ఏ రేట్ జరుగుతుందంటే ఎక్కువగా పదివేలు మినిమం రేట్ అన్న పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. కాయలు చూడకన్నా చెప్పలేం కదా, మంచి క్వాలిటీ అయితే పన్నెండున్నర పదమూడు వేలు కూడా వేస్తున్నారని చెప్పాడు. సూపర్ టెన్ డీసీ పాయింట్ అడిగారు మనోడు ఒక ఆయన, దాని గురించి చెప్పాను. ఓకే నెక్స్ట్ అలాగే అయితే నెక్స్ట్ అలాగే thirty four thirty four and super ten పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువ అండి. ఎక్కడో ఒకటి అర రూపాయి రెండు రూపాయలు ఆ రకంగా జరుగుతుంది. నలభై ఏడు ఎనిమిది వేస్తున్నారు కదా, ఎక్కువ నలభై ఐదు రూపాయల దాకా అయితే ఇవాళైతే కనబడి చెప్తున్నారు. ఎక్కువ నలభై ఐదు రూపాయలు టాప్గా జరిగింది. మీరు అనుకోవచ్చు ఏంద్రా బాబు రేటు తగ్గింది ఏదైనా ఎనభై మీద ఇవ్వాలి అనుకో, లేదండి. మెయిన్ చెప్పాలంటే శాంపిల్స్ క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి, క్వాలిటీలు డీలక్స్ రకాలు అయితే పెట్టలేదు ఎవరు కూడాను. మళ్ళీ పెట్టే శాంపిల్ నెక్స్ట్ అలాగే తేజాలు ఎక్కువ పెట్టారనమాట. తేజ వచ్చేసరికి మార్కెట్లో నూట ఇరవై ఐదు నుంచి నలభై నలభై ఐదు రూపాయలు ఎక్కువ.
ఒకటి అర నలభై ఎనిమిది యాభై రూపాయలు జరుగుతుంది. నలభై ఏడు నలభై ఎనిమిది యాభై రూపాయలు జరుగుతూ ఉంది. జరగకం లేదు చెప్తున్నది. నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై రూపాయలు టాప్గా జరుగుతుంది తేజ వచ్చేసరికి అయితే. అంతకు పైన అయితే మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే Romeo Romeo two six Romeo వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో రోమియో టూ సిక్స్ నూట ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు నలభై ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ ఉంటే నలభై మూడు నలభై ఐదు నలభై ఆరు కూడా చెప్తున్నారు. నేనైతే నలభై ఐదు రూపాయల దాకా చూసా. పద్నాలుగు ఐదు వందల దాకా రోమియో టూ సిక్స్ అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ సార్క్ తేజ పన్నెండు వేలు నుంచి పదమూడు పదమూడు ఐదు ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒకటి ఎర పద్నాలుగు వేలు సుపీరియర్ డీలక్స్ ఉంటే ఇవాళ అది కూడా చూసాను, తీసాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తా. పద్నాలుగు వేలు అయితే సారుక్ తేజ అయితే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం వచ్చేసరికి కూడా పన్నెండు వేలు నుంచి పద్ పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగున్నర ఎక్కువ జరుగుతుంది. సుపీరియర్ డీలక్స్ ఉంటే పదిహేను వేలు కూడా వేస్తున్నారు. బంగారం రకం పదిహేను వేలు నూట యాభై రూపాయలు కూడా జరుగుతూ ఉంది. బుల్లెట్లు వచ్చేసరికి కూడా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు, పన్నెండు నుంచి పద్నాలుగు కామన్గా ఎక్కువ జరుగుతుంది. ఇంకా డీలక్స్ ఉంటే పద్నాలుగు ఐదు అంటే నూట నలభై ఐదు రూపాయలు కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. Yellow chilli yellow gold demand ఉంది కదా, ఎవరు శాంపిల్స్ పెట్టలేదు. నేను చూసిన లైన్లో ఆరు లైన్లో చూస్తాను, పెట్టలా. ఒకవేళ అది ఉంటే దాని డిమాండ్ దానికి ఉంది. పదిహేను పద్దెనిమిది వేలు నుంచి ఇరవై, ఇరవై నుంచి ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు కూడా మనం మన చెప్పారు అదే మార్కెట్లో. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో అయితే తాళ్ళు రకాలండి. తాళ్ళు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో సీడ్ రకాలు వచ్చేసరికి అరవై నుంచి అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు, ఇంకా కలగలుపు లాగా ఉంటే ఎనభై, ఎనభై ఐదు రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. బ్యాడిగి రకాల తాళ్ళు వచ్చేసరికి కూడా మార్కెట్లో ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఏడు, ఏడు ఐదు. Super ten and thirty four తాలు అరవై నుంచి అరవై ఐదు నుంచి డెబ్బై, డెబ్బై ఐదు, ఇంకా రంగులు కలగలుపులాగా ఉంటే ఎనిమిది వేలు. Three four one number five తాలు కూడా ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. తేజ తాలు ఎక్కువగా ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేలు మూడు వందలు, ఎనిమిది వేలు ఐదు వందలు అండి. ఎనిమిది వేలు లేవులే, మినిమం ఎనిమిది వేలు మూడు వందలు ఎనభై ఐదు, తొంభై కలగలుపులాగా ఉంటే తొంభై, తొంభై ఐదు రూపాయలు. తేజ మీడియాల నుంచి వంద రూపాయల నుండి కూడా మార్కెట్లో జరుగుతుంది. వంద నుంచి నూట ఇరవై మీడియాలు, మీడియం బెస్ట్లు ఇరవై ఐదు నుంచి ముప్పై, ముప్పై ఐదు, బెస్ట్లు వచ్చారు నలభై, నలభై ఐదు, బెస్ట్ ప్లస్ నలభై ఎనిమిది, డీలక్స్ ఉంటే యాభై రూపాయలు అయితే జరుగుతూ ఉంది మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే సంఘం సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ పదివేలు నుంచి పన్నెండు వేలు నార్మల్ రకాలు, మంచి రకాలు ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు, పదమూడున్నర దాకా జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడిగి అండ్ డబ్బీ బ్యాడిగి బిఎఫ్లు ఉంటాయి, అవి మాత్రం వంద, నూట పది, నూట ఇరవైలో జరుగుతున్నాయండి మార్కెట్లో. ఈ సంవత్సరం అంటే మాత్రం పదిహేడు పద్దెనిమిది వేలు మార్కెట్ అయితే ఉంది. టమాటో అండ్ సపోటా మిర్చికి కూడా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మార్కెట్ ఉంది. చాలా రకాల బిఎఫ్లు సిఎఫ్లు అంటే పోయిన సంవత్సరం బిఎఫ్లు రెండు వేలు అయితే సిఎఫ్లు అంటారండి. ఇవి అవి కూడా రకాల వారీగా మినిమం రంగులు ఉంటే పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేల మధ్యలో జరుగుతున్నాయి. ఒక క్వాలిటీ అయినా కానీ రంగులు బాగుంటాయి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.